చాలా రోజుల తర్వాత ముందు ముందు వచ్చి వచ్చి మాట్లాడు ఎందుకంటే గతాలుగా ఈ ప్రభుత్వాన్ని చూసిన చూడడం ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రభుత్వం వార్డులో తన పనితీని కూడా ప్రజలతో కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఇచ్చిన నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చినట్టు ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తామని అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ చేస్తా ఉంటే ఏ విధంగా లభించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట మించిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే అన్నదానికి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సాయసిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరూ తెలుసు ఏదన్నా ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ కూట ప్రభుత్వం రైతులు కట్టేయడం అని కూడా ఉన్నది కూడా మీరు దృష్టి తీసుకురావడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఓటు వేయించుకొని వారి దగ్గర చేసిన కుటుంబ ప్రభుత్వాన్ని కూడా మేము చూస్తా ఉన్నాం అన్నదాత సుప్రీగా అంటూ వచ్చి మోసం ఏడాది ఇరవై వేలు ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కుటుంబ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా పన్నెండున్నర వేలు రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు కలిపి పదమూడున్నర వేలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితుందని కూడా ఉంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైనా ప్రభావిస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ను బట్టి ఏదైతే మన అందించగ ఆలోపణ చేశాడో ఏదైతే హామీ ఇచ్చామో ఇది వెళ్తామని ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంతే తీవలేకం ఎక్కువైతే ఇవ్వలేరు అని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులు కూడా రైతు భరోసా కింద వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదహారు వేల రూపాయలు ఇస్తా చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉన్నది కూడా చెప్తా చెప్పాలి జరుగుతూ ఉంది ఎందుకంటే మనిషి ఉంది ఏదైనా వస్తా అంటే కూడా కావాలకునే నలసత్వం మనిషిందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం అదే పద్ధతిలోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అధినారమే తీసుకురాగలిగినాడు కూటంపుర చంద్రబాబు నాయుడు ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్నీ నమ్మితే నట్టేటప్పుడు కూడా నాకు బాగా తెలుసు గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఆ రోజుల్లో కూడా రైతు రైతులు రుణమాఫ చేస్తామని చెప్పేసి ఉద్యోగ సంఘాలకు రుణమాఫ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళా ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరుని బట్టి ప్రజలు ఆగ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం పెట్టుకునే పరిస్థితి మనం చూసాం ప్రజలు ఎందుకు నమ్మినారు నమ్మితే ఈసారి అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితుందని కూడా నేను చెప్పడం జరుగుతాను ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తే కూడా పెద్ద ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఈ రెండే ప్రజలు ఈ ప్రభుత్వం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు రైతులకు ఇన్సూరెన్స్ ట్రాఫిల్ ఇన్సూరెన్స్ కూడా సొంత ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి కాపాడం జరిగింది పంట నష్ట పరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితుంది గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితుంది ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖరెడ్డి గారు ఈ విధంగా సహకారం ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయ దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖయి గారు చూస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల పరంగా ఈ విధంగా సహకార విషయాలు వాళ్ళు చూస్తా ఉన్నాం వాళ్ళు ఈ ప్రభుత్వం కూడా కూట ప్రభుత్వం కూడా ఎలాంటి సహకారం అందించలే పరిస్థితి కూడా ఈ రోజు రైతులు గమనిస్తా ఉన్నారు సుఖీ పవన్ చెప్పేసి ఏదో చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తాను చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతో పాటు ఇచ్చిన ఆమె సిలిండర్లు కానీ లేకపోతే విచ్చిన బస్సు కానీ తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ తర్వాత నీకు వేలు నీకు పదవి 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 ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా అరవై వేలు ఇస్తా అని చెప్పేసి కొద్దిగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ కూడా దాదాపుగా అందరికి చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ ప్రజలకు సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం ఏదన్నా కూడా మా తెలియజేసే బాధ్యత రాష్ట్రం అంతా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మూడో తారీఖున అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మన కూడా ప్రజలు రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తుండే పరిస్థితి రేపు పదమూడో తారీఖున ధర్నా చేయడం జరుగుతుంది అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది అందులో భాగంగానే ఈ రోజు మీ ద్వారా పోరాటం చేస్తా ఉన్నారు కాబట్టి ఇవే కాదు ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైతే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ నెలలు చూసిన ఆ నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసేవాళ్ళు అయితే మన పార్టీ పరంగా చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు పదమూడో తారీఖునైతే ఆ కార్యక్రమాలు చేసిన దానికి కూడా మేము సహకరిస్తా ఉన్నాం అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే కరెంట్ చార్జ్ పెట్టే పరిస్థితి అని చెప్పేసి చెప్పిన పరిస్థితుంది కరెంట్ చార్జ్ మూత మోదిస్తా ఉన్నాడు ఇప్పటికే మూత మోదైంది డిసెంబరు ఫస్ట్కే కరెంట్ చార్జ్ ఏ విధంగా మూత మోసిన చేస్తా ఉన్నాం మళ్ళీ జనవరిలో కూడా పదహారు తారీఖు మళ్ళా రెండు జనవరి ఫస్ట్కి అంటే రెండు వేల ఐదులో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈరోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తా ఉంది దాదాపుగా పదహారు వేల కోట్లు ప్రజల మీద భారం చేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా రాజధాని ఏర్పాటు చేయాల అమరావతి అని చెప్పేసి ఆలోచనతో ముందు పోతా ఉన్నది కూడా అందరం గమనిస్తా ఉన్నాం మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టు కూడా తరలించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికి తెలుసు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన మూడు రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు తుమ్మలతో పరిస్థితులు చెప్పడం జరుగుతా ఉంది అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా నవస్టాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తారో ఆలోచించాడు కాబట్టి మూడు రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఆయన ఆలోచన మీకు ఆలోచించి ఆ విధంగా రేపటి చేస్తే ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరాపురాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి గతంలో నేను కూడా చాలా మంది ఉన్నారు అడ్వకేటర్ ఉన్నారు చాలా మంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తా అంటే ఆ రోజుల్లో సంతోషం పడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నానంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందు పోతాం మీరు ఆలోచిస్తారని చెప్పేసి కోరుతాను ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది దాంతో పాటు అన్ని విధాలుగా అని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంట అంటే బెంచ్ తీసుకొని మీరు ఉన్నట్టు అంతవరకే కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి అని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు ఉన్నాను మరి ఈ విధంగా ఈ రోజు రాయలసీమ ప్రాంతం ఎనబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ ఈ రోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత ఇంకా ఉందని కూడా గమనించాలా ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరితో అన్ని విధాల సమానంగా చూడాలి మేమంతా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నా ఒక అవరాత్రి కృష్ణు పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మనం చూసాం అనుకోకుండా అకాలం వర్షం వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయం జల చూస్తా ఉన్నాం ఆ పరిస్థితి ఉందనే ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళతో కూడా ఇక రాజధాని సరిపోదని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తాం అందుకే ఏ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాల ఒక అమరావతి కాకుండా మూడు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను ఎందుకంటే గతంలో ఆలోచించ జగన్మోహన్ రెడ్డి గారు అమల్లోకి రాలేదు ఎందుకంటే కరోనా వచ్చింది కరోనాలో టూ ఇయర్స్ గడిచిపోయింది తర్వాత ఏదో రకంగా అడ్డట్లు ఆ అడ్డట్ల వల్ల జయలంగా పెట్టారు కాబట్టి మీనైనా చేసి మూడు రాజధానులు చేస్తే మీకు మంచి పేరు అని చెప్పి కూడా మా ఉంటే నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలకు సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలా నేత పరంగా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నా ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం ఇవి చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆరు నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడ కనపడడంలే అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతులు పలు రైతులు కూడా చెప్తాను అందరూ కూడా ప్రతి మనిషి ఆలోచించాల విద్యావంతుడు విద్యార్థులు తర్వాత మేధా మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎట్టు చెప్పేసి కూడా ప్రజల గమనించాలని చెప్పేసి ఏదన్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మేమంతా కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదకి వయసు అయిన వాళ్ళ కంటే చాలా ఇంట్లో కొడుకులు చూడాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్ గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి చేసినాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా తొలగిస్తా ఉన్నారు ఎందుకంటే సర్వేస్ జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా తొలగిచ్చే ప్రయత్నంలోనే ఉన్నారు ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పి ఆయనకు తెలుసు ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తాడు కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది యాభై ఎండికి పెన్షన్ ఇస్తాను రాజశేఖర చంద్రబాబు నాయుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తానంటే ప్రతి వారం ఆశమన్నాడు ఎందుకంటే యాభై ఏళ్ళకి పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాము మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితుల్లో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి ఆ పరిస్థితిలో ఈరోజు అన్నీ కూడా ఆశలు అడియాసలు అయిపోయాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రజా చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు చేశాం ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేస్తాను సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకు బాధ్యత ఇచ్చిన వాటిని పెట్టుకుంటే కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసే పరిస్థితి కూడా చేశాను వాళ్ళు తీసుకొచ్చాను ఈ రోజు పెన్షన్ ఇవ్వాలంటే ఈరోజు దిగుబడి పడతా ఉన్నది కూడా మనం చూస్తా ఉన్నాం ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజులో కనపడతా ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా రోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమాలు ప్రతి వారు మద్దతు తెలుపేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది ఏమున్న రైతుల పరంగా ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉన్నా కూడా తెలియజేసుకుంటూ రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది రైతులు కూడా రావాల రావాల రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం ఏదన్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ మేము జరగబోయే ధర్నాకి కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది అందరూ కూడా ఈ దీంతో ద్వారా మీడియా ద్వారా పత్రికల ద్వారా తెలియజేస్తా ఉన్నాం అందరూ కూడా మీరు వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ సేర్ తీసుకోవడం నమస్కారం